అందరికీ నమస్కారం. Welcome to Real Boom M V Realty World. నేను మీ వాసు. ఆ, ఇప్పుడున్న హైదరాబాద్లో హైడ్రా గురించి చాలా విజృంభంగా వార్తలు అయితే వస్తున్నాయి. అసలు హైడ్రా అంటే ఏంటి? అసలు ఆ హైడ్రాలో ఏం జరుగుతుంది? అసలు ఇందులో ఎ- ఎవరు నష్టపోతున్నారు? సామాన్యులు నష్టపోతున్నారా? పొలిటికల్ లీడర్స్ నష్టపోతున్నారా? కాంట్రాక్టర్స్ నష్టపో నష్టపోతున్నారా? బిల్డర్స్ నష్టపోతున్నారా? మిడిల్ క్లాస్ పీపుల్ నష్టపోతున్నారా? ఇప్పుడున్న సమాచారం ప్రకారం అయితే హైదరాబాద్లో నూట పదకొండు ఎకరాల్లో ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ అనేది స్వాధీనం చేసుకుంది. అయితే చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఇది ప్రజలకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఇందులో ఎవరు ఎక్కువ నష్టపోతున్నారు? హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే, ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు లేదంటే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఒక ఏజెంట్ చెప్పాడనో, లేదంటే ఒక మార్కెటర్ చెప్పాడనో, ఒక ప్రమోటర్ చెప్పాడనో, ఒక బిల్డర్ చెప్పాడనో మనం కొంటుంటాం. అయితే తక్కువకు వస్తుంది, బఫర్ జోన్లో ఉన్నా సరే, లేదంటే ఎన్ఓసి లేకుండా ఉన్నా సరే, అయితే త్రీ త్రీ అంతస్తులు ఉంటే ఫైవ్ అంతస్తులు బిల్డింగ్ కట్టాలన్నా కట్టేసినా అది తీసుకోవడానికైనా తక్కువకు వస్తుందనే ఉద్దేశంతో మిడిల్ క్లాస్ పీపుల్ టార్గెట్ చేసి కొంతమంది బిల్డర్స్, అందరినీ అనట్లేదండి, కొంతమంది బిల్డర్స్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్లో హైడ్రా వల్ల వచ్చే పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, రెండు మాట్లాడుకుందాం. అయితే చాలామందికి ఏంటంటే ఇప్పుడు చ- మనం గత మూడు రోజుల నుంచి చూస్తున్నాం, చాలామంది రోడ్డు మీద రో సామాన్యులు అందరూ రోడ్డు మీద పడ్డారు. వాళ్ళు బంగారాలు తాకట్టు పెట్టి చిన్న చిన్న షాపులు ఆ, కూల్చివేత చేశారు. అలాగే విల్లాస్, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కూడా విల్లాలు చేశారు. అయితే దీనివల్ల ప్రజలకి నష్టం ఏంటి, లాభం ఏంటి? అయితే మనం ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ ఒక దేశం ఇబ్- అభివృద్ధి చెందాలంటే ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని చేస్తారు. ఇప్పుడు రే- తీసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ డెసిషన్ కొంచెం కఠినంగానే ఉండొచ్చు, ఎందుకంటే చాలామంది నష్టపోవచ్చు. కానీ ఇది భావి తరాలకి ఒక ఒక స్ట్రాంగ్ ఒక ఒక రూల్స్ అనేది అవుతుంది అనమాట. కన్స్ట్రక్షన్ చేసే ప్రతి ఒక్కరు కూడా, ఆ, కన ప్రతి బిల్డర్ కూడా ఆ, మోసం ఇంకా మోసం చేయడానికి అవకాశం లేకుండా, సామాన్యులు మోసపోకుండా ఉండడానికి ఇప్పుడు కఠినంగా ఉన్నా సరే ఈ యొక్క హైడ్రా చట్టం అనేది తీసుకొచ్చింది. ఇప్పుడు హైదరాబాద్లో దాదాపు నూట పదకొండు ఎకరాలు స్వాధీనం చేసుకుందన్నమాట. అక్రమ నిర్మాణాలు, చెరువులు కబ్జాలు చేసి, ఎన్ఓసి లేకుండా అక్రమ నిర్మాణాలు చేసి, అంతస్తుల మీద అంతస్తులు కట్టేసి, ఇదంతా ఎవరి ప్రాపర్టీ అనమాట. ఇది అంతా ప్రభుత్వానికి లాసే కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఇందులో భాగంగా ఎవరు నష్టపోతున్నారంటే సెలబ్రిటీలు నష్టపోవట్లేదు, ఎందుకంటే వాళ్ళకి సలహాలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకున్న కనెక్షన్స్ వాళ్ళకు ఉంటాయి. అలాగే పొలిటికల్ లీడర్స్ కూడా నష్టపోవట్లేదు, వాళ్ళకి కూడా వాళ్ళకున్న కనెక్షన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎందుకంటే చట్టాలన్నీ వాళ్ళ చేతిలోనే ఉంటాయి కాబట్టి. అయితే ఇక్కడ స- ఇక్కడ మెయిన్ నష్టపోయేది ఏంటంటే సామాన్యుడు అనమాట. సామాన్యుడు ఎలా నష్టపోతాడంటే ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సమయంగా తీసుకోరనమాట. అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తారంటారు ఏదైనా ఒక వివాహం చేసేటప్పుడు, ఏదైనా ఏదైనా కొనేటప్పుడు. అయితే ప్రాపర్టీ తక్కువగా వస్తుందనే ఉద్దేశంతో, లేదంటే ఒక ఒక నాలెడ్జ్ లేని ఏజెంట్ చెప్పాడనో, లేదంటే ఒక మార్కెటర్ చెప్పారనో, లేదంటే ఎక్కడో యాడ్ చూసి కొన్నామనో, ఒక తక్కువకు వస్తుందనే ఒక ఉద్దేశంతో ఒక సామాన్యుడు అనేది ఆ, నష్టపోతున్నాడు. ఇక నుంచైనా ప్రతి సామాన్యుడు కూడా మీ యొక్క ప్రతి రూపాయి ఎంతో కష్టపడితే వచ్చేదన్నమాట. ఎందుకంటే అందరూ అంటుంటారు డబ్బులు ఊరికే రావని.
కానీ నిజంగా చెప్తున్నానండి, ఇక్కడ మనం కష్టపడి సంపాదించి ఒక ప్రాపర్టీ కొనాలంటే ఎన్నో ఏళ్ళ తరబడి మనం కొంటూ ఉంటాం. మనం చూస్తున్నాం టీవీల్లో ఎన్నో లగ్జరీ విల్లాస్ కూడా కూల్చేశారనమాట. ఇక నుంచైనా సామాన్యుడు ఎలా ఆలోచించాలంటే ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఇటు ఏడు తరాలు ఆలోచించాలి. అలాగే ఒక మంచి ప్రో ఒక మంచి అడ్వైజర్ని పెట్టుకోవాలన్నమాట. ఒక మంచి మార్కెటర్ని పెట్టుకోవాలి. ఒక మంచి real estate ఏజెంట్ని పెట్టుకోవాలి. ఆ ఏజెంట్ ప్యాషన్తో ఉన్నాడా, ఆ ఏజెంట్కి నాలెడ్జ్ ఉందా, ఆ ఏజెంట్ కేవలం కమిషన్ కోసం మనకు ప్రాపర్టీ అంటగడుతున్నాడా, ఇవన్నీ చూసుకోవాలి. అలాగే మంచి అడ్వకేట్ని కూడా చూసుకోవాలి. అలాగే మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది, మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఎన్ఓసి ఉందా, అది బఫర్ జోన్లో ఉందా, దానికి ఎన్ని పర్మిషన్స్ వచ్చాయి, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. అలాగే ప్రాపర్టీ యొక్క లింక్ డాక్యుమెంట్ ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి. అలాగే పేపర్ యాడ్ ఇవ్వడం కూడా ఆ ప్రాపర్టీ కొనేటప్పుడు మనం లీగల్గా పోవడానికి ఒక పేపర్ యాడ్ కూడా ఇవ్వాలి. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మీరు ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఒక కమిషన్ కోసం కొంత ఆశపడే కొంతమంది ఏజెంట్ల ద్వారా, కొంతమంది కన్స్ట్రక్షన్ బిల్డర్స్ ద్వారా, కొంతమంది అండి వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా మాయ చేసే అవకాశం ఉందన్నమాట. అంటే ప్రాపర్టీ తక్కువకు వస్తుందనో, చీప్గా వస్తుందనో, ఇప్పుడు ఇప్పుడు కొనకపోతే ఇంకెప్పుడు కొంటారనో, ఇలాంటి కొన్ని కొన్ని మోటివేషన్ వర్డ్స్ యూజ్ చేసి మిమ్మల్ని ఎమోషనల్గా మిమ్మల్ని ఆ ప్రాపర్టీ కొనే కొనేటట్టు చేస్తారనమాట. ఇప్పుడు మీరు ప్రాపర్టీ కొనేసి ఇన్ని ఇన్ని ఇంత కొనిన తర్వాత మీరు నష్టపోయిన తర్వాత ఎవరు వచ్చి మీకు ఇస్తారండి? ఎవరు వచ్చి మీకు ఆ రూపాయి ఇస్తారండి? మీ అప్పులు ఎవరు తీరుస్తారు? సెలబ్రిటీలు తీరుస్తారా? లేదు అంటే పొలిటికల్ లీడర్స్ తీరుస్తారా? లేదంటే మీ యొక్క మీ యొక్క ప్రాపర్టీ అమ్మే కన్స్ట్రక్షన్ బిల్డర్ తీరుస్తారా? లేదంటే ఆ ఏజెంట్ తీరుస్తారా? ఎవ్వరు తీర్చుకోరండి. దీన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనమే తీసుకోవాలి. సో హైడ్రా లాంటి చట్టం వల్ల ఏంటంటే, ఒక హైదరాబాద్ అనేది చాలా విస్తృతంగా చాలా మంచి నిర్మాణాలు చేయడానికి, ఒక ప్రతి ఒక్కరికి న్యాయం జరగడానికే ఇది. అంటే ఒకటండి, ఇప్పుడు చెరువులు అనేది ఏంటి, పొల్యూషన్ అవ్వకుండా ఉండాలి. ఒకప్పుడు అడవులు ఉన్న ప్రాంతంలో కూడా, చెట్టులైనా ఎక్కడైనా ఉన్న ప్రాంతంలో కూడా కన్స్ట్రక్షన్ చేసి విచ్చలవిడి కన్స్ట్రక్షన్ అనమాట. ప్రతి ఒక్కరు బిల్డర్ అయిపోవడమే, ప్రతి ఒక్కరు కూడా విచ్చలవిడి కన్స్ట్రక్షన్ చేసి ఎలా పడితే అలాగ అయిపోవడమే. అలాంటివి లేకుండా చేయడానికే రేవంత్ రెడ్డి సర్కార్ అనేది ఇప్పుడు సరికొత్త నిర్ణయం తీసుకుందనమాట. అయితే దీనివల్ల పాజిటివ్స్ ఉన్నాయి, అంటే కొంచెం కొంచెం నెగిటివ్స్ కూడా ఉన్నాయండి. కానీ మనం ఎప్పుడైనా లాంగ్ వే లాంగ్ విటీలో చూడాలి కాబట్టి, ఫ్యూచర్లో చూడాలి కాబట్టి, ఫ్యూచర్లో చూసే ఉద్దేశంతో అయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకునే డెసిషన్ అయితే సరికొత్త మంచి నిర్ణయం అండి ఇది. ఈ కాకపోతే ఏంటంటే సామాన్యులు అయితే నష్టపోయారో, ఇక నుంచైనా ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ప్రతి ఏ ప్రాపర్టీ కొనే ముందైనా ఎన్ఓసి చూసుకోండి, అలాగే అడ్వకేట్ని సంప్రదించండి, ఒక మంచి real estate ఏజెంట్తో మీరు వెళ్ళండి, అలాగే అన్నీ లీగల్ లీగల్గా ఉన్నాయా లేదా అన్నీ అన్నీ క్లియర్గా చూసుకొని ఒకటికి వంద సార్లు ఆలోచించే ప్రాపర్టీ తీసుకోవాలనేదే మా యొక్క మనవి. అయితే హైడ్రాలో ఉన్న ఇంకొక న్యూస్ ఏంటంటే, మాకు వచ్చిన సమాచారం ఏంటంటే, సార్ మాకు అంటే మేము కొన్ని ప్రాపర్టీలకు అడ్వాన్స్ ఇచ్చాం హైదరాబాద్లో, అయితే అవి అడ్వాన్సులు వెనక్కి తీసుకోవాలా అని కొన్ని కాల్స్ అయితే వస్తున్నాయి. అయితే మేమిచ్చే ఆన్సర్ ఏంటంటే, మేమిచ్చే సొల్యూషన్ ఏంటంటే, మీ యొక్క మీరు ఏదైతే ప్రాపర్టీలకి అడ్వాన్సులు అయితే ఇచ్చారో, అయితే ప్రీ లాంచ్లు కానివ్వచ్చు, లేదంటే అవుట్పుట్ కన్స్ట్రక్షన్ అయిన విల్లాలు కానివ్వచ్చు, ఏదైనా కొనేట కొనే ముందు అడ్వాన్స్లు ఇచ్చారో ఆ ప్రాపర్టీ ఎన్ఓసి డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉండి అది బఫర్ జోన్లో లేకపోతే ఖచ్చితంగా అడ్వాన్స్ తీసుకోవాల్సిన అవస- అవసరం అయితే లేదు. అయితే ఏ అడ్వాన్స్లు అయితే అంటే కొంతమంది ఫోన్ చేస్తున్నారు, ఆ, వెనక్కి తీసుకోవాలా అని అండి. అయితే బిల్డర్స్ నుంచి కూడా మాకు కాల్స్ వస్తున్నాయి, ఇలా అడ్వాన్సులు వెనక్కి అడుగుతున్నారు, ఇలా కొన్ని కొన్ని అంటే మేము మాట్లాడుతుంటాం కదా రెగ్యులర్గా. అయితే అన్ని అన్ని ఎన్ఓసీలు కానీ అన్ని డాక్యుమెంట్స్ అన్ని పక్కా పర్టికులర్గా ఉన్నట్టయితే మీరు అడ్వాన్సులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏమాత్రం అంటే డాక్యుమెంట్స్ విషయంలో కానీ, బఫర్ జోన్లో కానీ, లేదంటే ఆ, మీకు ఆ ప్రాపర్టీ విషయంలో సందేహం కలిగిన ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని మీరు ఆ ప్రాపర్టీ అడ్వాన్స్ వెనక్కి తీసుకోవచ్చు. Ninety nine ninety percent ninety percent maximum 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 ఒకటికి పది సార్లు ఆలోచించండి. అంటే ఇందులో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు అడ్వాన్స్ తీసుకోవాలనే బిల్డర్ నష్టపోవాలనే ఉద్దేశం కాదు. మన యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బు అనేది చాలా కష్టపడి సంపాదించుకుంటారు. ఒకరు అంటే చాలామంది పెద్దలు మనకు చెప్తూ ఉంటారు, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని. సో ఒక ఒక వ్యక్తి ఒక ఒక మెయిన్ ఏంటంటే ఒక జీవితంలో ఏదైనా ఒక లైఫ్లో ఒక ఏదైనా సాధించాలి అని అనుకున్నాడు అంటే అది మెయిన్ ఒక ప్రాపర్టీ కొనాలని. అటువంటిది ఎంతో కష్టపడి జీవితాంతం దాచుకునే డబ్బు ఒక ప్రాపర్టీ కొని కొనిన తర్వాత ఎవరైనా వచ్చి దాన్ని కూల్చేస్తే గుండెలు పిండేసినట్టు అవుతుంది అనమాట. ఎందుకంటే కొంతమంది హోమ్ లోన్ తీసుకుంటారు, కొంతమంది బంగారం తాకట్టు పెడతారు, లేదంటే ఇంకొక ల్యాండ్ అమ్మేసి మంచిగా ఉన్న ల్యాండ్ అమ్మేసి ఈ హైడ్రా లాంటి పర్మిషన్ లేని ల్యాండ్లు కొంటారు, లేదు అంటే కన్స్ట్రక్షన్ కొంటారు, లేదంటే బిల్డింగ్స్ కొంటారు, విల్లాస్ కొంటారు. సడన్గా ఒకేసారి వచ్చి కూల్చేస్తే ఎవరికైనా బాధ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. సో మీ యొక్క మీరు ఏదైతే అడ్వాన్స్లు అయితే ఇచ్చారో, ఏదైతే కొనాలని చూస్తున్నారో అది కరెక్ట్ మార్గంలో ఉన్నట్టయితే మీరు అడ్వాన్సులు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. దీనికి ముఖ్యంగా దీనికి సంబంధించిన స్పెషలిస్టులు ఉంటారు, అడ్వకేట్స్, దీనికి సంబంధించిన ప్రొఫెషనల్ ఏజెంట్స్ ఉంటారు. అయితే మమ్మల్ని కన్సల్ట్ చేసినా సరే దీనికి సంబంధించిన ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు. మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు లేదు ఒక సమాచారం కోసమైనా తప్పనిసరిగా మా ఎంవి రియాలిటీ వరల్డ్ని సంప్రదిస్తే దీని గురించి మరింత సమాచారం ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే real estate ఇండస్ట్రీలో సామాన్యుడు అనేది ప్రాపర్ ఇన్ఫర్మేషన్తో ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలి. ఈ సగం సగం నాలెడ్జ్తో మనం ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీ డబ్బు పో పోయిన తర్వాత మీ కుటుంబంలో కలహాలు రానివచ్చు, కాన్ఫ్లిక్ట్ రానివచ్చు, ఈ యొక్క పెయిన్ అనేది జీవితాంతం ఉంటుందన్నమాట. మీరు తీసుకునే ఇప్పుడు ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఒక ప- ఒక ఇద్దరు ముగ్గురు అడ్వైజర్లతో మాట్లాడితే నష్టం లేదు మీకు, దానికి మీరు టైం వేచించాలి. అయితే మీకు ఒక మార్కెటర్ చెప్పారనో, లేదంటే ఏజెంట్ చెప్పాడనో, కన్స్ట్రక్షన్ బిల్డర్ చెప్పాడనో మీరు ఆ స్పీడ్లో తీసుకున్నారనుకోండి, ఆ పెయిన్ జీవితాంతం అనుభవించాలన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ హైడ్రా గురించి చాలామంది నెగిటివ్గా చెప్తున్నారు, పాజిటివ్గా చెప్తున్నారు. కాకపోతే మనం ఏదైనా ఫ్యూచర్ని ఆలోచించి తీసుకోవాలి కాబట్టి మనం ఇది పాజిటివ్గానే చూద్దాం. సో ఇక నుంచైనా ప్రతి ఒక్కరూ సామాన్యుడు ఎక్కువ నష్టపోతున్నాడు కాబట్టి ఈ ప్రతి సామాన్యుడు కూడా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు సరికొత్త మంచి ఆ, జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్టీ కొనాలని ఆ, నా యొక్క మనవి. ఆ, దీని గురించి మరిన్ని వివరాలు, లేదు అంటే మీరు హైదరాబాద్లో కానివచ్చు, లేదు అంటే ఆ, ఇంకెక్కడైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మమ్మల్ని సంప్రదించాల్సిన వాళ్ళ number nine one two one seven four zero seven three four. మరి ఒక్కసారి చెప్తున్నానండి, nine one two one seven four zero seven three four. నా పేరు వాసు, M V Realty World. Thank you, ధన్యవాదాలు.